నేను 21 డే SuryanamaskarChallenge start చేసి 7 డేస్ అవుతుంది. నేనైతే నా బాడీలో చాలా చేంజెస్ చూస్తున్నాను. ఫ్లెక్సిబిలిటీ పెరిగింది, బాడీ స్ట్రెంగ్తన్ అవుతుంది, చాలా హాయిగా లైట్గా అనిపిస్తుంది బాడీ. మీరు కూడా ఇలాంటి చేంజెస్ మీ బాడీలో ఎక్స్పీరియన్స్ చేయాలి అనుకుంటే తప్పకుండా ఈ ఛాలెంజ్ తీసుకోవాల్సిందే. ఇది కాకపోయినా ఏదో కైండ్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ, మీకు నచ్చిన స్పోర్ట్ మీ లైఫ్ రొటీన్లో ఇంక్లూడ్ చేసుకొని యాక్టివ్ అండ్ హెల్తీ లైఫ్ బాటలో వెళ్ళాలనేదే నా వీడియోస్ ముఖ్య ఉద్దేశం. నేను ఫస్ట్ గివ్ అవే అనౌన్స్ చేస్తున్నాను మన ఛానల్లో. ఈ వీడియోకి ఒక లాంగ్ వీడియో ట్యాగ్ చేస్తాను. ఆ లాంగ్ వీడియోలోకి వెళ్ళిపోయి నేను ఎన్ని రౌండ్స్ ఆఫ్ సూర్య నమస్కారాస్ చేశానో కౌంట్ చేసి కింద కమెంట్స్లో చెప్పేయండి. కరెక్ట్ కౌంట్ చెప్పిన 3 లక్కీ విన్నర్స్కి ఎక్సైటింగ్ ప్రైజెస్ ఉన్నాయి, which is related to health and well being. చాలా యూస్ఫుల్ మన హెల్త్ కోసం, వెల్ బీయింగ్ కోసం నేను తీసుకున్న ప్రైజెస్. అవేంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే లాంగ్ వీడియోలోకి వెళ్ళిపోండి. ఎన్ని సూర్య నమస్కారాలు చేశానో కౌంట్ చేయండి, కింద కమెంట్స్లో చెప్పేయండి. ఇలాంటి మంచి యూస్ఫుల్ హెల్తీ కంటెంట్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి కంటెంట్ రాబోతుంది.